OU క్యాంపస్లో మద్యం ఏరులై పారుతుంది. చుట్టుపక్కల బస్తీవాసులు బోనాల సందర్భంగా ఓయూ క్యాంపస్లోని పలు చోట్ల మద్యం సేవిస్తుండగా అదేంటని అడిగిన ఓయూ విద్యార్థులపై దాడి చేశారు. దాడికి నిరసనగా ఓయూ ఆర్ట్స్ కాలేజ్ వద్ద ఎన్ఎస్యుఐ విద్యార్థులు రోడ్డుపై బైఠాయించి ఇది చదువుకునే క్యాంపసేనా, మద్యం ఏరులై పారుతున్న ఓయూ సెక్యూరిటీ మరియు పోలీసులు పట్టించుకోరా అని ఆగ్రహం వ్యక్తం చేశారు.
సార్, ఇక్కడికి బయట వ్యక్తులు వచ్చి విచ్చలవిడిగా తాగుతుంటే, ఇక్కడ పోతున్న విద్యార్థులు అమ్మాయిలు అబ్బాయిలు ఈవిటింగ్ చేస్తుంటే ఇక్కడ తాగడానికి మీకు పర్మిషన్ ఎవరు ఇచ్చారంటే ముక్కుముడి అందరు వచ్చి మా మీదకి వచ్చి విద్యార్థులు మొత్తం ఇక్కడ బయటలో వచ్చి విద్యార్థుల మీద దాడి చేస్తున్నారు. కెమిస్ట్రీ డిపార్ట్మెంట్ ఇక్కడ ఉన్న ఇన్ఛార్జ్ సెక్యూరిటీ డిపార్ట్మెంట్ ఒక్కరు కూడా ఫోన్ లిఫ్ట్ చేయట్లేరు. వాళ్ళు కనీసం మమ్మల్ని చూసి కూడా మమ్మల్ని కాపాడికి రావట్లేరు. ఆ మెట్ల మీద నిలబడి తందనాలు అక్కడ చూస్తున్నారు వాళ్ళు. వాళ్ళకి సంబంధమే లేనట్టు. రేపటి నుంచి ఆ సెక్యూరిటీ డ్యూటీ చేస్తారు ఇక్కడ వెళ్తే మేము చూస్తాం. ఇవాళ మాకు ఇమ్మీడియట్ నీడ్ కావాలి సపోర్ట్. మొత్తం తాయిన వచ్చి విద్యార్థుల మీద కొడుతున్నారు. ఇది మేము యూనివర్సిటీ కట్టినాం, మేము ఇక్కడికి వచ్చి తాగుతాం అని చెప్పేసి మా మీదకి వచ్చి బెదిరిస్తారు. ఎదురుగా కాలేజ్ సైన్స్ డిపార్ట్మెంట్ ఇక్కడికి వచ్చి తాగుతాం. వాళ్ళు అయ్యే జాగిరా తాగానికి ఏం కాదు. అందరూ అమ్మ కొంచెం కోఆర్డినేట్ చేయి. అంతే ఇప్పుడు ఆర్ట్స్ కాలేజ్ ప్రిన్సిపల్ అంత వచ్చి చూడరే, పిల్లలు ఉంటారు, కొడుకులు ఉంటారు, వాళ్ళ కాళ్ళ మీద తాగొచ్చా? ఇదేంది ఇది? బాటిల్ ఇదంతా చూడండి, టేబుల్ వేసుకుని ఇట్లా సిట్టింగ్ ఇట్లా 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 మందు తాక్కుంటా.
దేవాలయంతో సమానం ఇది.
చూపి ID card, ID card, ID card, ID card, ID card. తాగమని, తాగమని చెప్పేవారు మిమ్మల్ని. తాగమని, తాగమని చెప్పేవారు. చూపి ID card, ID card, ID card, ID card, ID card. తాగమని, తాగమని చెప్పేవారు మిమ్మల్ని. తాగమని, తాగమని చెప్పేవారు. ఎవరు వీళ్ళ హక్క? వాళ్ళ హక్క ఉస్మానియా యూనివర్సిటీ చదువుకుని వచ్చిన విద్యార్థులదా, లేకపోతే వాళ్ళ హక్క? ఎవరి కోసం యూనివర్సిటీ ఉన్నది? కడుపులో గుద్దడం, తాగిన వాళ్ళు వచ్చి అడిగితే
కడుపులో గుద్దడం, బస్తీ వాళ్ళంతా యూనివర్సిటీ సొమ్ము అంట, బస్తీ వాళ్ళ ఆస్తి.
Campus! Save campus! Save campus!
Save campus! Save campus! Save campus! Save campus! Save campus! Save campus! We want justice! We want justice! We want justice! We want justice! Osmania యూనివర్సిటీలో చుట్టుపక్కల ఉన్న ప్రాంత వాసులు ఇక్కడికి వచ్చి విచ్చల విడిగా మందు తాగుతుంటే, మద్యపానం సేవిస్తుంటే, ఇది ఉస్మానియా యూనివర్సిటీ, ఇక్కడ విద్యార్థిని విద్యార్థులు ఉన్నారు. పోయిన సంవత్సరం కూడా ఇదే విధంగా తాగితే ఇక్కడి నుంచి వెళ్తున్న విద్యార్థుల పట్ల మీ యొక్క సంబంధించిన వారు మిస్బిహేవ్ చేయడం జరిగింది. దాని తర్వాత ఇదేందని అడిగితే వాళ్ళని కొడితే మేమే దగ్గర నుండి న్యాయం చేసినాం, మీరు ఇక్కడ మందు తాగకండి, మీకు ఎవరిచ్చారు పర్మిషన్, పోలీసులు ఇచ్చారా, సెక్యూరిటీ ఇచ్చారా, వైస్ ఛాన్సలర్ ఇచ్చారని అడిగితే ఇది మా సొత్తు, ఇది మా భూమి, మీరు ఎవరురా మీరు మమ్మల్ని అడగడానికి, విద్యార్థులైతే మీకు ఏం హక్కుందిరా, ఇది మా భూమిరా, మేము బస్తీ వాసులం రా, మేము అంబర్పేట వాళ్ళం రా, మేము విద్యానగరం వాళ్ళం రా, మీరెవర్రా అడగనీకి అని చెప్పేసి మా మీదకి ముక్కుముడిగా వచ్చి మమ్మల్ని తంతు కొడుతూ బీర్సి తలతడు గుద్దుతూ లేడీస్ ఇలా గిచ్చడము, నన్ను ఇక్కడ తన్నడము జరిగింది. మేము విద్యార్థుల మాది ఒకటే ప్రధాన డిమాండ్, ఉస్మానియా యూనివర్సిటీలో విద్యార్థులు ఉండాలా, లేకపోతే బయటి వ్యక్తులు ఇక్కడికి వచ్చి తాగడానికి తన్నని అడుకుంటున్నాం. మేము మిమ్మల్ని అడుగుతున్నాం మీడియా ముఖంగా, తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడ కూడా ఏ యూనివర్సిటీలో కూడా ఇలాంటి వాతావరణం లేదు. కేవలం ఉస్మానియా యూనివర్సిటీలోనే పోలీసుల యొక్క అనుమతితో, వైస్ ఛాన్సలర్ యొక్క అనుమతితో, సెక్యూరిటీ సిబ్బంది యొక్క అనుమతితో ఇలా విచ్చలు విడిగా ఇక్కడికి వచ్చి చెట్టుకొక పుట్ట ఉన్నట్టు చెట్టుకొక టేబుల్ వేసుకొని ఇలా విచ్చం వచ్చినట్టు మందు తాగడం జరుగుతుంది. ఇక్కడ అమ్మాయిలకు స్వేచ్ఛ లేదు, విద్యార్థులకు స్వేచ్ఛ లేదు, గేట్లు బంద్ చేయమంటే బంద్ చేయరు. ఇలా బయట వాళ్ళకి ఈ విధంగా పర్మిషన్ ఇచ్చారు. ఇదేందని అడిగితే మా మీద దాడి చేయడం. మా మీద దాడి చేస్తున్నప్పుడు అక్కడే సెక్యూరిటీ సిబ్బంది ముగ్గురు వ్యక్తులు ఉన్నారు. మమ్మల్ని కొడుతున్నారు కాపాడండి అంటే చేతులు అట్టుకొని నిలబడి చూస్తున్నారు తప్ప కనీసం స్పందించట్లేదు. వాళ్ళు ఒక ఎక్స్ ఆర్మీ, మాకు ఆర్మీ అంటే చాలా గౌరవం ఉంది. కానీ ఈ రోజు ఇక్కడ ఉన్న సిబ్బంది వ్యవహరించిన శీలు చూస్తే మాకు ఎంత బాధ ఉందంటే, ఇలా సెక్యూరిటీ పోలీసు ఉందన్న ధైర్యంతో మేము ఇక్కడ ఉన్నాం. కానీ వాళ్ళే వాళ్ళని ప్రోత్సహిస్తూ మా మీద దాడి చేపించడం ఇది ఎంతవరకు న్యాయమని అడుగుతున్నాం. చూడండి ఒకసారి ఏ విధంగా కొట్టిపించారు. విజువల్స్ ఉన్నాయి, వీడియోస్ ఉన్నాయి. మేము బస్తీరా మాదిరే ల్యాండ్, మీరు ఎవర్రా ఒక్క సంవత్సరం ఉండి బయట వాళ్ళు మిమ్మల్ని చంపుతో రేపటి నుంచి ఎక్కడ కనిపిస్తా అంటున్నారు. మేము ఏమేం చేశాము? మేము తప్పు చేశామా? యూనివర్సిటీలో తాగొద్దన్నాం, లేదు తాగడం వాస్తవమే ఒప్పుకుంటామని పోలీసులు చెప్పానండి, సెక్యూరిటీ చెప్పానండి. ఇక్కడున్న విద్యార్థులే అలాంటి వాతావరణానికి వ్యతిరేకంగా ఉంటాం మేము. అలాంటిది వాళ్ళు ఈ విధమైన స్టేట్మెంట్ వేయడం పట్ల మీరు ఒక్కసారి ఆలోచించాలని చెప్పేసి కూడా కోరుకుంటున్నాం. సేవ్.